ఈరోజు దైద బిలంలో వెలిసిన శ్రీ అమరలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం వెళ్దాం. పదండి friends, let's go. Hello friends, welcome to the Mana ooru Mana gudi ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మనం వచ్చేసరికి పల్నాడు జిల్లా గురజాల మండలం పులిపాడు దైద గ్రామాల మధ్య గల కొలువై ఉన్న దైదశ్రీ అమరలింగేశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి వెళుతున్నాం. మనం వెళ్ళే రూట్ కూడా మీకు అందరికి కూడా చూపిస్తాను. మేము ఇప్పుడు పులిపాడు నుంచి బయలుదేరుతున్నాము. బండి మీద పులిపాడు నుంచి దైదకి చేరుకో అమరలింగ స్వామి గుడికి వెళ్తున్నాము. మనకి రెండు బాటలు ఉన్నాయి. ఒకటి అటు నడుకుని దాచిపల్లి నుంచి వచ్చే రూట్ కూడా ఉంది, నడుకూరు రూటు. అలాగే మన గురజాల నుంచి పులిపాడు నుంచి కూడా రావచ్చు. ఎటు వచ్చినా కానీ మనం పులిపాడు నుంచే రావాలి. పులిపాడు నుంచి మనకి దాదాపుగా 7-6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది దైద అమరలింగేశ్వర స్వామి గుడి. మనం ఊళ్ళో నుంచి వచ్చినా వస్తుంది, లేదా ఊళ్ళో బయట నుంచి కానీ వచ్చినా కానీ వస్తుంది. ఇలా మనం బ్రిడ్జి ఉంటుంది ఇటువైపు, బ్రిడ్జి నుంచి బయలుదేరి వెళ్ళాలి. మనం ఇక్కడ బ్రిడ్జి మీద స్ట్రైట్గా ఇంతే వెళ్ళాలి. బ్రిడ్జి మీద నుంచి మనం ఇంతే బ్రిడ్జి పై నుంచి స్ట్రైట్గా వెళ్తూ ఉంటే మనకి దేవస్థానంకి వెళ్ళి దారి కనపడుతుంది. దారి ఉంటుంది అక్కడ, ఆర్చితో ఉంటుంది అక్కడ. మీకు చూపిస్తాను అందరికి కూడా. అలాగే స్ట్రైట్గా వెళ్ళాలి. ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే మేము కూడా ఇక్కడే ఉంటాను. మాది పులిపాడు గ్రామమే. మీ అందరికి కూడా మా దేవస్థానం ఇక్కడ చూపిద్దామని చెప్పని మీకు ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎంతో పుణ్యక్షేత్రమైన క్షేత్రం ఇది, పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ కృష్ణానది కూడా ఉంది మాకు. ఇంతే స్ట్రైట్గా వెళ్ళాలి ఫ్రెండ్స్ మనం కూడా. ఇంకొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత మనకు ఒక ఆర్చి కనపడుతుంది. ఆర్చి నుంచి లోపలికి వెళ్ళాలి మనం. మన ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద ట్యాప్ చేసేయండి. నేను పెట్టే నోటిఫికేషన్ మీకు ముందుగానే ఉంటుంది. Please friends, support me. అంతే, ఇంకొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత మనకి ఆర్చి వస్తుంది. పులిపాడు నుంచి మనకి దాదాపుగా ఒక 12 కిలోమీటర్లు ఉంటుంది దైద అమరలింగేశ్వర స్వామి గుడికి. 10, 12, 10 అలా కిలోమీటర్లు ఉంటుంది పులిపాడు నుంచి మనకి అమరలింగేశ్వర స్వామి గుడి.
దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్. అదిగోండి ఇక్కడ మనకి బోర్డు ఉంటుంది, గొట్టిముక్కల దైద శ్రీ అమరలింగేశ్వర స్వామి గుడికి అలా బోర్డు ఉంటుంది, అక్కడ చూసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, శ్రీ అమరలింగేశ్వర స్వామి దేవస్థానం దైద బిలమని. ఇట్లానే ఈ ఆచి లోపల నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఓం నమ శివాయ అంతే మనం లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అంటే మనకి పుష్కరాలకి ఆ టైంలో కనుక వస్తే ఇంకా బాగా రష్గా ఉంటారు. సోమవారం పూట అట్లాంటప్పుడు కూడా ఫుల్గా ఉంటారు దేవస్థానంలో. పుష్కరాల టైంలో అయితే ఇంకా అభివృద్ధి ఉంటుంది మనకి. అసలు పుష్కరాల టైంలో అసలు స్వామివారి దర్శించుకోవడానికి మనం వెళ్ళటానికి కూడా చాలదు, అంత జనం ఉంటారు. ఇదంతా ట్రాఫిక్ అయి ఉంటుంది రోడ్డు మొత్తం. పుష్కర్ ఘాటు కదా అదంతా, కృష్ణా పుష్కర్ ఘాటు. అంతే వెళ్ళాలి ఫ్రెండ్స్, మనం కూడా చిన్నగా వెళ్ళాలి అంతే. వెళ్ళిన తర్వాత ముందుకు ఇంకా మనకి 5-6 కిలోమీటర్లో ఉంటుంది గుడి. చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. మనకి ఇంతే ఇదంతా వాతావరణం కూడా చాలా స్వచ్ఛమైన గాలితో ఇదంతా పొలాలతో ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా చుట్టుపక్కల మొత్తం పొలాలు. అలాగే ఇంకా ముందుకెళ్ళిన తర్వాత అడవి మనకి ఎంటర్ అవుతాము. ఇంకొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత అడవిలోకి మనం ఎంటర్ అవుతాము, ఫారెస్ట్లోకి. ఫారెస్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత కూడా అంతా కూడా బాగుంటుంది. ఇదంతా పొలాలు, వాతావరణం చల్లగా ఉంటుంది మనకి, చాలా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా చల్లటి గాలి, చల్లటి వాతావరణం, ప్రదేశం కూడా ఇదంతా బాగుంటుంది మనకి. ఇంకొద్దిగా కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత కూడా మనకి అడవి ప్రాంతం అనేది ఎంటర్ అవుతాము ఫారెస్ట్లోకి. ఫారెస్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. అక్కడ ఉన్న ఇది కూడా వ్యూ కూడా, అంటే ఫారెస్ట్ అంటే మరీ అంత పెద్ద పెద్ద జంతువులే ఉండవు అక్కడ కూడా. నెమళ్ళు, జింకలు అవి అటువైపు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాయి, అవి కూడా లోపల ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాయి. ఇదంతా కూడా పొలాల ఏరియా, పొలాలు అవన్నీ ఉంటాయి. మనకంత స్వచ్ఛమైన గాలితో వెళ్తూ ఉంటాం మనం కూడా అటు స్వామివారి దగ్గరికి. ఇదంతా రూట్ కూడా కొద్దిగా ఇంకా బాగు చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు అందరం కూడా. రూటు కొద్దిగా గుంతలు గుంతలుగా ఉన్నాయి, మనం జాగ్రత్తగా వెళ్తున్నాము గుడికి. ఈరోజు సోమవారం కనుక ఇంకా ఫుల్గా రష్గా ఉంటారేమో గుడి దగ్గర. రోడ్డు మీద అయితే అంత రష్ ఏం లేదు, గుడి దగ్గర ఏమన్నా రష్ ఉంటుందేమో చూడాలి దేవస్థానం దగ్గర.
రష్గా ఉంటే ఏమో మీకు అక్కడ దర్శనానికి చూపిస్తాను, లేకపోతే లేదు. చూస్తాం అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటుందో పరిస్థితి మనకు తెలియదు కదా. లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాము అసలు ఆ రష్ ఎలా ఉంది స్వామివారి దగ్గర, అసలు లోపల రష్ ఉందా లేదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నడుచుకుంటూ కూడా వెళ్తున్నారు కొంతమంది జనాలు కూడా నడుచుకుంటూ వెళ్తారు. స్వామివారి చెప్పులు లేకుండా స్వామివారి స్మరణ చేసుకుంటూ నడుచుకుంటూ వెళ్తారు స్వామివారి దగ్గరికి. అంటే దగ్గర ఉన్న ప్రాంతాల వాళ్ళు ఉంటారు కదా, పులిపాడు దైద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసరికి నడుచుకుంటూ వెళ్తారు స్వామివారి దగ్గరికి స్వామివారి మొక్కు కోసం. ఇది ఫ్రెండ్స్, ఇదంతా ఇంకా అడవిలోకి ఎంటర్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. చిన్నగా మనం కూడా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అంటే ఈ కార్తీక మాసం ఆ టైంలో మహాశివరాత్రి నాడైతే ఇంకా ఫుల్గా ఉంటారు జనాలు. మనకి కార్తీక మాసం ఆ టైంలో అయితే ఫుల్గా రష్గా ఉంటారు జనాలు. ఇక్కడ మనకి చాలా చాలా రష్ ఉంటుంది. దేవస్థానానికి వెళ్ళి మనం వెళ్ళాలన్నా కానీ చాలా లేటు పడుతుంది. ఇల్లు వెళ్ళొచ్చే వాళ్ళు కూడా వెళ్ళొస్తున్నారు దేవస్థానం దగ్గరికి. బాగా బాగుంది ఫ్రెండ్స్ ఇదంతా కూడా చాలా మహిమగా స్వామివారు. ఇక్కడ ఏంటంటే మనం స్నానాలు చేసి ఇట్లా వెళ్ళాలంట. ముందు స్వామివారిని దర్శించుకునే వాళ్ళు, మొక్కులు తీర్చుకునే వాళ్ళు ఉంటే నదిలో స్నానం చేసి స్వామివారి దగ్గరికి దర్శనానికి వెళ్తారంట ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, అడవిలోకి ఎంటర్ అయిపోయాం. ఇక్కడ నుంచి అడవి ఎంట్రన్స్, ఇక్కడ నుంచి ఫారెస్ట్, ఇది ఇక్కడ నుంచి ఎంట్రన్స్. ఇదంతా ఫారెస్ట్ ఏరియా. ఇదంతా మనకి అక్కడ దాకా పొలాలు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ పొలాలు అన్నీ తక్కువే. ఇదంతా ఫారెస్ట్ ఏరియా అనమాట. ఫారెస్ట్ వాళ్ళ చేతుల కింద ఉంటుంది ఇదంతా. ఇదంతా కూడా వాతావరణం ఇక్కడ కూడా బాగానే ఉంది. ఇక్కడ ఇంకా రోడ్డు అంతా బాగుంది ఫ్రెండ్స్. ఇదంతా కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్టు అయితే మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద ట్యాప్ చేసేయండి. నేను పెట్టే నోటిఫికేషన్ మీకు ముందుగానే అందుతుంది. మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా దగ్గరకు వచ్చేసాము. నేను అనుకుంటున్నాను దగ్గరకు వచ్చేసామని దేవస్థానం దగ్గరికి. చూడాలి. ఇదంతా ఫారెస్ట్ ఏరియా ఫ్రెండ్స్. ఇదంతా చుట్టుపక్కల మొత్తం ఫారెస్ట్ ఏరియా, అడవి. ఇదంతా మన చుట్టుపక్కల మొత్తం అడవే. ఇదంతా కూడా చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి న్యాచురల్గా ఉంది. ఇక్కడ సెల్ఫీస్ అవి కూడా దిగుతారు కొంతమంది, దిగి ఇక్కడ ఫోటోలు కూడా దిగుతారు. బాగున్నాయి. ఇక్కడ కూడా ఏరియా అంతా బాగుంది. ఇదంతా మంచి మంచి ప్లేస్ కూడా ఉంది ఇక్కడ. ఫొటోస్ దిగాలన్నా చేయాలన్నా చెందాలన్నా కూడా మనకి. దగ్గరికి వచ్చేసాం అనుకుంటున్నాను నేను. మరి ఇంకెన్ని కిలోమీటర్స్ ఉందో చూడాలి. నాకు తెలియ ఇక్కడ ఎవరో ఆగారు, ఆటో ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, బోర్డు వచ్చింది. ఇంకా 1 కిలోమీటర్ ఫ్రెండ్స్, దగ్గరకు వచ్చేసాం కూడా మనం. 1 కిలోమీటర్లో స్వామివారి దేవస్థానం దగ్గరికి అయితే మనం వెళ్ళిపోతాము. ఇంకొక 1 కిలోమీటర్ దగ్గరకు వచ్చేసినట్టే మనం ఆల్రెడీ అబ్సల్యూట్లీ కూడా మన దగ్గరకు వచ్చేసాం. ఇంకా బాగుంది ఫ్రెండ్స్. ఇదంతా కూడా వాతావరణం అదంతా కూడా బాగుంది. ఇక్కడ మనకి చుట్టుపక్కల కూడా అంతా ప్రదేశం మొత్తం కూడా బాగుంది. ఇది నాకు నచ్చింది ఇదంతా కూడా చుట్టుపక్కల. చెక్ పోస్ట్ ఫ్రెండ్స్, ఇదంతా చెక్ పోస్ట్. ఇక్కడ బండ్లు ఆపి చెకింగ్ చేస్తున్నారు. మనది అయిపోయింది, మనం బయలుదేరుతున్నాం. దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్ దేవస్థానం దగ్గరికి. ఇదంతా బండ్లు అవి పార్క్ చేసుకోవడానికి అట్లుంది. ఇదంతా కూడా ప్లేస్ అంతా బాగా నీట్గా చేశారు. ఇదంతా అంటే మనకి కార్తీక మాసంలో ఆ టైంలో జనాలు వస్తారు కదా, ఫుల్ రష్. ఆ టైంలో బండ్లు కానీ లారీలు కానీ కార్లు కానీ పార్క్ చేసుకోవడానికి అంతా పార్కింగ్ ఏరియాలాగా పెట్టారు. ఇటువైపు అన్నదాన సత్రం ఉంది ఫ్రెండ్స్. ఇటువైపు మొత్తం అన్నదాన సత్రం ఉంది ఇటువైపు. ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసాం గుడి దగ్గరికి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి బొమ్మ కూడా ఉంది, ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది పెద్దది ఇక్కడ మనకి దగ్గరలో. ఇదంతా పార్కింగ్ చేసుకుంటున్నారు, కార్లు బండ్లు ఇవన్నీ ఇక్కడ పార్కింగ్ చేస్తున్నారు ఇదంతా మనకి. అదిగోండి ఫ్రెండ్స్, జై హనుమాన్. ఆంజనేయ స్వామి కూడా బాగున్నారు ఇక్కడ పెద్దగా. అందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకుంటున్నారు అందరూ కూడా. సరే ఫ్రెండ్స్, ఇంకా మనం దేవస్థానం దగ్గరికి వెళ్ళిపోదాము, వెళ్దాము లోపలికి. ఇంకా చిన్నగా నడుచుకుంటూ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ శాఖ ధర్మాదాయ శాఖ శ్రీ అమరలింగేశ్వర స్వామి దేవస్థానం పల్నాడు జిల్లా గురజాల మండలం అని ఉంది ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇటువైపు బయటకు వచ్చే దారి అట్లుంది ఇక్కడ. ఇదంతా బయటకు వచ్చే దారి. ఇదంతా కూడా మనం నడుచుకుంటూ కూడా వెళ్ళాలి అటు బయటకు వచ్చే దారి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ వినాయకుడు ఉన్నాడు. మొదటగా ఇక్కడ వినాయకుడు. అందరూ కూడా వినాయకుడు నమస్కారం చేసుకొని మనం దేవస్థానం దగ్గరికి వెళ్దాం. ఇంకొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ నాగేంద్ర స్వామి వారు ఉన్నారు. ఇక్కడ నాగేంద్ర స్వామి వారికి కూడా నమస్కారం చేసుకున్నాం. ఇదంతా ఏదో వేశారు ఇక్కడ, యాగశాలలాగా వేశారు ఇక్కడ. ఇదంతా ఇక్కడ చెట్లు గిట్లు అన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ శివుడి బొమ్మ కూడా ఉంది ఇక్కడ పైన చూడండి అందరూ కూడా శివుడి బొమ్మ ఉంది ఇక్కడ. ఓం నమ శివాయ. కింద నంది, పైన శివుడు కూడా ఉన్నారు. పక్కన యాగశాల కట్టారు. మళ్ళీ ఇంకొద్దిగా ముందుకు వెళ్దాము. ఇక్కడ కూడా ఇంకొక శివుడు ఉన్నాడు. శివలింగం ఉంది ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక శివలింగం ఉంది. అందరూ పూజలు చేసుకోవడానికి కొంతమంది రష్గా ఉన్న టైంలో ఇక్కడ పూజలు చేసుకుంటారు కదా. పై కింద ఇక్కడ భజన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ సోమవారం కదా, ఇక్కడ ఈరోజు భజన కార్యక్రమం అయితే జరుగుతుంది ఇక్కడ స్వామివారికి. ఈ ఆరి చెట్టు కింద కరెక్ట్గా ఆరి చెట్టు కింద స్వామివారు వెలిచారని ఇక్కడ అందరూ కూడా చెప్తూ ఉంటారు. ఆరి చెట్టు కిందే స్వామివారు కరెక్ట్గా అక్కడే ఉంటారంట. ఇక్కడ లోపల నరసింహస్వామి వారు ఉన్నారు. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. అది కూడా ఫ్రెండ్స్, కృష్ణానది కూడా అక్కడ మనకి ఇక్కడ నుంచి కనపడుతూనే ఉంది కృష్ణానది. ఇదంతా నవగ్రహాలు ఫ్రెండ్స్. ఇదంతా కూడా నవగ్రహాలకు కూడా నమస్కారం చేసుకోండి.
ముందుకు వెళ్దాం మనం. ఇది కూడా ఇక్కడ ఒక గుడి ఉంది. నందీశ్వరుడు ధ్వజస్తంభం మొన్న ప్రతిష్ఠించారంట కొత్తగా. ధ్వజస్తంభం కూడా మన ఈ మధ్య ధ్వజస్తంభం కూడా ప్రతిష్ఠించారని చెప్పి అన్నారు. ఇక్కడ కూడా ఇంకొక దేవస్థానం ఉంది. చిన్నగా కిందకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇదంతా కూడా చుట్టుపక్కల కూడా అంతా చూడండి, చాలా చక్కగా ఉంది. ఇదంతా కూడా టైల్స్ వేసి ఇదంతా కూడా బాగుంది. ఇక్కడేమో కొబ్బరికాయలు, కూల్ డ్రింక్స్, బొమ్మలు ఇవన్నీ కూడా అమ్ముతారు. ఇక్కడ వాళ్ళు పాట పాడుకొని ఇక్కడ అమ్ముతారట. ఇక్కడంతా కూడా కొబ్బరికాయలు, అభిషేకం కిట్లు ఇవన్నీ కూడా అమ్ముతారు ఇక్కడ. ఇక్కడేమో కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ అమ్ముతారు ఇక్కడ వాళ్ళు. అక్కడేమో ముందేమో అక్కడ ఉన్నాయి కదా తలుపులు, అక్కడేమో తలనీలాలు ఇవ్వచ్చు. స్వామివారి తలనీలాలు ఇచ్చేవారు ఉంటే అక్కడ ఇవ్వచ్చు. ముందుకు వెళ్దాం మనం కూడా చిన్నగా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా కృష్ణానది తీరంలో అంతా బాగుంది. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు పెద్దది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా నందీశ్వరుడు స్వామి వారు పెద్దగా ఉన్నారు ఇక్కడ. కింద ఇంకా శివలింగం శివలింగాలు అన్నీ ఉన్నాయి కింద. ఇంకా అక్కడైతే రాసుకున్నారు దారి అనేది. కిందకి వెళ్ళి నది అనేది మనకి చూపిద్దామని నేను అనుకుంటున్నాను. కృష్ణానది అనేది మీకు చూపిద్దామని నేను అనుకుంటున్నాను. అదంతా కూడా ఇక్కడ రాశారు శ్రీ అమరలింగేశ్వర స్వామి దర్శనానికి దారి అని చెప్పి ఇక్కడ రాశారు వాళ్ళు. ఇక్కడంతా కూడా జనం అంతా కూడా కూర్చున్నారు స్వామివారి దర్శనం కోసం. ఇక్కడ పైన పుట్ట ఉందని చెప్పని అంటారు. ఇక్కడ దగ్గర పూజ కార్యక్రమాలు చేస్తున్నారు. నందులు అన్నీ కట్టారు. ఇక్కడ నాగేంద్ర స్వామి వారి పుట్ట ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ పుట్ట ఉంటుందంట. ఈ పుట్ట దగ్గర స్వామివారికి నమస్కారం చేసుకుని పాలు పోసి కిందకి వెళ్తారు. అంటే నదిలోకి వెళ్ళి స్నానం ఆచరించి అందరూ కూడా స్వామివారి దగ్గరికి వెళ్తారు. మనం కూడా నది దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్ చిన్నగా. ఇక్కడ అందరూ కూడా లేడీస్కి వాటి వాళ్ళకి కూడా ఉన్నాయి. అంటే బట్టలు ఇక్కడ కొత్తగా ఇంకొక దేవుణ్ణి కూడా ప్రతిష్ఠించారట్టుంది ఇక్కడ. పోయినసారి వచ్చినప్పుడు లేదు. అదిగోండి ఫ్రెండ్స్, కృష్ణానది మొత్తం ఇదంతా కూడా. బట్టలు మార్చుకునే కూడా ఉన్నాయి ఇక్కడ, లేడీస్కి ఇబ్బంది లేకుండా కూడా చాలా చక్కగా కట్టారు ఇదంతా కూడా. కృష్ణానది కూడా బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, కృష్ణానది దగ్గరకు వచ్చేసాం మనం కూడా. కృష్ణానది మొత్తం నీళ్ళు కూడా చల్లగా భలే ఉన్నాయి. అందరూ కూడా స్నానాలు చేస్తున్నారు. అందరూ కూడా ఇక్కడ చుట్టుపక్కల అందరూ స్నానాలు చేస్తున్నారు. స్నానాలు చేస్తున్నారు. స్వామి స్వామివారి కాలు కట్టుకొని వెళ్తున్నారు దేవస్థానంలోకి. గుడికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కూడా పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ కూడా అన్ని ఉన్నాయి. ఇక్కడ అర్చకులు ఉన్నారు. అర్చకులు కూడా ఈ దేవస్థానం పురాణం గురించి ఒకసారి అడుగుదామని చెప్పని అడుగుతాము. ఇక్కడ అర్చకులు కూడా ఉన్నారు. వెళ్ళి మనం కూడా అర్చకుల్ని అడుగుదాము. దేవస్థానం స్థల పురాణం ఏంటి, అసలు స్వామివారు ఎలా వెలిసారు అనేది మనం కూడా అర్చకుల్ని అడిగి తెలుసుకుందాము. పదండి ఫ్రెండ్స్, అక్కడ ఉన్నారు అర్చకులు.
శ్రీ అమరలింగేశ్వర స్వామివారి దేవస్థానం, దైదబిలం, గురజాల మండలం, పల్నాడు జిల్లా. శ్రీ అమరలింగేశ్వర దేవస్థానం సుమారు 85 నుంచి 90 సంవత్సరాల క్రితం ఏర్పడిన తెలిసిన బయటకి వెలువైనటువంటి స్వామివారు ఇక్కడ కృష్ణానది ఒడ్డున ఉత్తరవాహినిగా ప్రవహిస్తున్నటువంటి కృష్ణానది ఒడ్డున స్వామివారు గుహ మార్గం గుండా లోపలికి వెళ్ళాలి స్వామివారి దర్శనం కొరకు. ఇక్కడ సుమారు 90 సంవత్సరాల క్రితం దైదాపులిపాడు గ్రామస్తులు పశువులు కాసుకుంటూ వచ్చి ఇక్కడ చెట్ల కింద నిద్రిస్తుండగా వాళ్ళకి భజన చేస్తున్నట్టుగా శబ్దాలు వినపడుతుంటే ఎక్కడ ఏంటని ఈ ప్రాంతం అంతా వాళ్ళు గాలిస్తూ ఉంటే ఆ గుహ మార్గాలు వాళ్ళకి కానొచ్చాయి. ఆ గుహ మార్గాలు కానొస్తే పైన ఉన్నటువంటి చెట్లకు తాళ్ళు కట్టుకొని ఆ గుహ మార్గాలు గుండా వాళ్ళు లోపలికి వెళ్తూ ఉంటే అటు ఇటు అనేక దారులు కనపడితే అటు కాదు ఇటు అని వాళ్ళకెవరో భగవద్వాణి చెప్పినట్టుగా వినిపించి ఆ విధంగా ఆ శబ్దాలు ఎటువైపు వినపడుతున్నాయో అటువైపు వీళ్ళు ప్రయాణం సాగించడం జరిగింది. అలా పోతూ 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 ఉన్న కొద్దీ కొంత దూరం పోయినాక ఆ శబ్దాలు ఆగిపోయాయట. ఆగిపోయేటప్పుడు వీళ్ళు భయభ్రాంతులకు లోనే అక్కడి నుంచి వెనక్కి వద్దాం అనుకునేటప్పటికే ఆగండి అని చెప్పి ఒక శబ్దం వినపడిందంట. ఆ విధంగా ఆ శబ్దం ఎటువైపు వినపడిందో ఆ వైపు ఆ తీటీలు వాళ్ళు తీసుకున్నటువంటి తీటీలు చూపిస్తే అక్కడ సోమవారం లింగాకారం రూపంలో సోమవారం సిద్ధపురుషులు తపస్సు చేసుకుంటూ వాళ్ళ దర్శనం లభించింది. ఆ విధంగా ఇక్కడ సోమవారి యొక్క ఆవిర్భావం జరిగిందండి. అప్పటి నుంచి కూడా పులిపాడు దైద గ్రామస్తులు ఇక్కడ నడుచుకుంటూ వచ్చి పవిత్రమైనటువంటి ఉత్తరవాహిని అయినటువంటి కృష్ణానదిలో స్నానం ఆచరించి ఆ తడిగుడ్డలతోనే సోమవారి దేవతకు పోయి ఆ చుమ్ము నీళ్లు పోసి హరహర మహదేవ అంటూ వాళ్ళు మనసులోని కోరికలు చెప్పుకొని సోమవారం ఆ కోరికలు నెరవేరుస్తూ కూడా ఇక్కడ సోమవారి భక్తులు భక్తుల కొరకు కొంగు బంగారమే ఇక్కడ వెలిసి ఉన్నారని చెప్పడం జరిగింది. ఇక్కడ అమరులు, దేవతలు, మునీశ్వరులతే ఇక్కడ స్వామివారికి నిత్య అర్చనలు జరిగాయి కాబట్టి అందుకని ఆ స్వామివారికి అమరలింగేశ్వరుడు అనే పేరు వచ్చిందండి. అప్పటి నుంచి కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా కోరిన కోరికలు నెరవేర్చున్నాం బట్టి ఇక్కడ నందీశ్వరుని ప్రతిష్ఠ చేయడం, వాళ్ళ పేర్లు కానీ అమరమ్మ, అమరయ్య అని ప్రాంతవాసులందరికీ కూడా అయ్యే పేర్లు ఉండటం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సోమవారం భక్తులు విరివిగా ఇక్కడ రావడం జరుగుతుందండి. కనీసం ఈ ఒక 20 సంవత్సరాల నుంచి దేవాదాయ శాఖ వాళ్ళ ఆధీనంలో తీసుకున్న తర్వాత నిత్య పూజాధికారులు కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి, తొలి ఏకాదశి పర్వదినాల్లో విరివిగా భక్తులు వచ్చి సోమవారం దర్శించుకుంటారండి. ప్రతి సోమవారం అన్నదానం ఉందండి. ప్రతినిత్యం కూడా ఇక్కడ సోమవారి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
అది ఫ్రెండ్స్, ఇక్కడ అర్చకులు అయితే చాలా బాగా చెప్పారు స్థల పురాణం గురించి, స్వామివారిది ఎలా వెలిసారు ఏంటనేది. మనం ఇప్పుడైతే ఇంకా లోపలికి వెళ్ళిపోదాము. అది కిందకు దిగుతున్నాము. ఇటే ఫ్రెండ్స్, ఇంకా స్వామివారి లోపలికి వెళ్ళి మనం దర్శనం చేసుకోవడానికి స్వామివారు ఉండే గృహ ఇదంతా. ఇక్కడ టికెట్ తీసుకున్న వాళ్ళు టికెట్ ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ 20 రూపాయల టికెట్, అంటే స్వామివారి దర్శనం టికెట్ 20 రూపాయలు, అభిషేకం టికెట్ 100 రూపాయలు ఉంటుంది ఇక్కడ దర్శనానికి, అభిషేకానికి. ఇలా లోపలికి గృహలోకి వెళ్ళాలి. లోపల కూడా అంతా చల్లగా ఉంది, చాలా చాలా చల్లగా ఉంది లోపలంతా కూడా. భక్తులు ఎవరు ఇంకా రాలేదట్టుంది. లోపలికి వెళ్దాం. లోపల ఎవరైనా ఉన్నారేమో ఇంకా జనాలు. గృహ అయితే చాలా చల్లగా ఉంది లోపలంతా కూడా.
ఏసీలు కూడా పెట్టారు ఇక్కడ కూడా చుట్టూ లోపల. అప్పుడు పుష్కరాల టైంలో సీఎం గారు వచ్చినప్పుడు అదంతా బాగు చేశారండి. ఇదంతా కూడా బాగు చేసి ఏసీలు లైటింగ్స్ అన్నీ కూడా చేశారని చెప్పని అన్నారు. ఇదంతా పుష్కరాల టైంలో, కృష్ణ పుష్కరాల టైంలో. ఇక హుండీలో వేయాలి కానుకలు, అందరూ హుండీలో వేయాలని ఇక్కడ రాశారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏసీలు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. భక్తులకి చల్లగాలి రావడం కోసం ఏసీలు పెట్టారు. ఇక్కడ శివుడు పార్వతి ఉన్న ఫోటో కూడా ఉంది, బాగుంది ఫ్రెండ్స్. అంతే లోపలికి వెళ్ళాలి, దాదాపుగా కిలోమీటర్ వెళ్ళాలట్లుంది లోపలికి. లోపలికి కూడా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు ఇంకొక ఏసీ కూడా ఇక్కడ వచ్చింది, ఇంకొక ఏసీ కూడా పెట్టారు ఇక్కడ మనకి. లోపల కూడా జనాలు ఉన్నారు ఫుల్గా, ఫ్యాన్లు ఏసీలు లైటింగ్ కూడా అంతా బాగుంది. లోపల కూడా చల్లగా ఉండటానికి కోసం భక్తులకి, వచ్చిన భక్తులకి సౌకర్యాలు అన్నీ బాగున్నాయి ఇక్కడ. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు స్వామివారిని. భక్తులు చాలా రద్దీగా ఉన్నారట్టుంది ఈరోజు, ఫుల్ రద్దీగా ఉన్నారు ఈరోజు భక్తులు కూడా. లోపలికి చిన్నగా నడుస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడే నడిపిస్తున్నారు. అంటే అభిషేకం చేసుకునే వాళ్ళు ఉంటారు, అలాగే మామూలుగా కొత్త దర్శనం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. అభిషేకం చేసుకునే వాళ్ళకి కొద్దిగా లేట్ అవుతుంది, దర్శనం చేసుకునే వాళ్ళకి తొందరగా అవుతున్నట్టుంది, తొందరగా అవుతుంది. మీరు అభిషేకం చేయించుకుంటే అభిషేకం చేయించుకోవచ్చు, మామూలు దర్శనం చేసుకుంటే మామూలు దర్శనం కూడా చేసుకోవచ్చు ఇక్కడ స్వామివారి దగ్గర. ఇలాగే చిన్నగా ముందుకు వెళ్తాం, దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్ స్వామివారి దగ్గరకు కూడా. ఇక్కడ కూడా కూర్చోడానికి ప్లేస్ అంతా కూడా బాగుంది. ఇక్కడ అంతా కూడా చుట్టూ ఫ్యాన్లు లైటింగ్ ఇదంతా కూడా బాగుంది, చుట్టూ కూర్చోడానికి కూడా బాగుంది. ఇదంతా కూడా మనకి ఇబ్బంది లేదు. దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్, మనం కూడా స్వామివారి దర్శనం కోసం దగ్గరకు వచ్చేసాం. ఇలా ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడే నాకు బోర్డు కనపడుతుంది కదా, అక్కడికే స్వామివారి దర్శనం దారి అని కూడా రాశారు అక్కడ ముందు బోర్డు దగ్గర. జనాలందరూ కూడా క్యూలో ఉన్నారు, ఫుల్గా ఉన్నారు లోపల స్వామివారి దర్శనం కోసం అభిషేకం చేయించుకుంటున్నారట. దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్ ఇంక మనం. అదిగోండి మూల విరాట్కి దారి అని చెప్పని అక్కడ రాశారు. రైట్ తిరిగితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసాం కూడా దర్శనం దగ్గరికి. అదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసాము స్వామివారి దగ్గరికి. బయటికి వెళ్ళే దారి కూడా సపరేట్ ఉంది, వచ్చే దారే కాదు, మనం బయటికి వెళ్ళే దారి కూడా వేరే చోటు ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, స్వామివారిని దర్శనం చేసుకున్న వాళ్ళు దర్శనం చేసుకోండి. ఇక్కడ స్వామివారిని చూడండి, అదిగోండి అభిషేకం జరుగుతుంది స్వామివారికి, వేరే వాళ్ళు అభిషేకం చేసుకుంటున్నారు. మేము నమస్కారం చేసుకుని వచ్చేసాము స్వామివారికి. స్వామివారిని చూసి నమస్కారం చేసుకున్న అందరు కూడా కామెంట్లో మాత్రం అందరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ దయచేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ అభిషేకం జరుగుతుంది స్వామివారికి. నేను జూమ్ చేసి చూపిస్తాను మీకు వీడియోలో, చూడండి.
ఫ్రెండ్స్ జూమ్ చేస్తున్నాను ఇక్కడ వీడియో మీకోసం అని చెప్పి స్వామివారి దగ్గరగా కనిపించడం కోసం. స్వామివారిని దర్శనం చేసుకుని నమస్కారం చేసుకుని కామెంట్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు వచ్చినప్పుడు కూడా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా వచ్చినా కానీ అభిషేకం చేస్తారు ఇక్కడ. సరే ఫ్రెండ్స్, ఇంక బయటికి వెళ్దాము. ఇటు నుంచి వేరే దారి, ఇక్కడ కొద్దిగా వంగి వెళ్ళాలి బయటికి. స్వామివారిని ఇక్కడ బయటికి వెళ్ళే దారి వంగాలి మనం. వచ్చే దారి మనం స్ట్రైట్గా రావచ్చు నుంచొని. ఇది మాత్రం వంగి వెళ్ళాలి కొద్దిగా, ఇది వంగి బయటికి వెళ్ళాలన్నమాట. ఇదంతా కూడా దారి. అంటే దీనికి 4-5 దారులు ఉన్నాయి కూడా అన్నారు, అవి మూసేశారన్నారు. ఏంటంటే అటు మనం అటు చాలా 4-5 దారులు ఉన్నాయి అన్నారు. ఆ దారుల్లో మనం వెళ్ళొచ్చు అని చెప్పి కూడా అన్నారు. అటు దారులు కూడా అటు వేరే గుళ్ళు మన శ్రీశైలంకి అటువైపు దారులు ఉన్నాయట, అవన్నీ మూసేశారు. తప్పిపోతారని చెప్పి అటు ఒకసారి వెళ్ళారు, ఒకరు తప్పిపోయారని చెప్పి ఫస్ట్లో పురాతనలో వెళ్ళారు, తప్పిపోయారని చెప్పి కూడా అన్నారు ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ అమ్మవారు ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని దర్శనం కూడా చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. అమ్మవారి దర్శనం అది, అమ్మవారు ఉంటుంది అక్కడ. ఈ లైటింగ్ ఇదంతా కూడా బాగుంది. ఇక్కడ శివ ఇదంతా కూడా బాగుంది. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. ఇక్కడ నందీశ్వరుడికి కూడా నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఇదంతా లైటింగ్ ఇదంతా కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇదంతా కూడా చాలా దారులు ఉన్నాయి ఇక్కడ వైపు కూడా. ఏమి దారులన్నీ మూసేశారు ఇక్కడ మనకి. అంటే చాలా జనాలు వచ్చిన వాళ్ళు కన్ఫ్యూజన్ అవుతారని చెప్పని మూసేశారట ఆ దారులన్నీ. అప్పుడు సీఎం వచ్చేటప్పుడు అన్నీ బాగు చేశారు ఇదంతా. ఇప్పుడు బయటికి వెళ్దాం ఫ్రెండ్స్ మనం కూడా. పైనంతా కూడా చూడండి, పైనంతా కూడా బాగుంది. రాళ్ళు అంతే. ఇక్కడ వంగి వెళ్ళాలి బాగా, మాత్రం మెట్ల దగ్గర చాలా వంగి పైకి వెళ్ళాలి మనం. పైకి వెళ్ళి రైట్ తిరిగేస్తే మనం బయటకు వస్తాము. చూడండి ఇక్కడ రాళ్ళు అంటే ఇక్కడ రాళ్ళు నిలబెట్టారు. ఆ రాళ్ళు నిలబెడితే మనం అట్లా ఇల్లు కట్టుకుంటామని కొంతమంది నమ్మకం. అదంతా రాళ్ళు అట్లా పెడతారు, నమ్మకంతో పెట్టుకుంటారు అక్కడ. పైన అంతా కూడా బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, అదంతా గృహాలు, వేరే గృహాలు అన్నీ మూసేసినవి అవి అంతా మూసేశారు అవన్నీ కూడా. ఇటు అదిగోండి ఫ్రెండ్స్ గృహ లోపలికి అది అదంతా కూడా మూసేశారు అవన్నీ కూడా. ఇప్పుడు ఇంకా రైట్ సైడ్ దిగేసి మనం బయటికి వెళ్ళిపోవడమే. పైన అంతా కూడా బాగుంది. ఇటువైపు ఇంకా బయటికి వెళ్ళిపోవడమే ఫ్రెండ్స్. ఇటు కూడా ఏదో దారి ఉంది, అదంతా కూడా మూసేశారు మొత్తం. అవన్నీ ఏం లేవు, అన్నీ మూసేశారు దారులన్నీ. ఇటు బయటికి వెళ్ళిపోవడం ఫ్రెండ్స్ మనం కూడా బయటికి వెళ్ళి చూపిస్తాను. మెట్లు మాత్రం బాగా ఎత్తుగా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే కొంతమంది ఉంటుంది ఇక్కడ స్వామివారి అద్భుతంగా రాసి ఉంచారు. చరిత్ర అద్భుతంగా ఇక్కడ చదివించుకొని మన చదువు ఇక్కడ పాటలు కూడా పాడతారు ఇదంతా.
ఇక్కడ అడిగాము. అటువైపు ఏమో అన్నదానం కూడా ఉంది, నిత్యాన్నదానం కూడా ఉంది. నిత్యాన్నదానం ఉంది, సోమవారం సోమవారం కూడా ఉంటుందట. నిత్యాన్నదానం కూడా ఉంది లోపల కూడా. సోమవారం సోమవారం కూడా పెడతారు. నిత్యాన్నదానం ఏమో కొంత ఇంతమందికి అని చెప్పి లిమిట్గా పెడతారు, ఇంతమందికి అని పెడతారు నిత్యాన్నదానం. సోమవారం వచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు పెడతారట, వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు పెట్టేస్తారట, ఎంతమంది వచ్చినా పెట్టేట్టు పెట్టేస్తారట సోమవారం పూట. చూపిస్తాను ఫ్రెండ్స్, పదండి ఫ్రెండ్స్. మీకు ఇక్కడ అన్నదాన సత్రం కూడా మీకోసం కష్టపడి ఇట్లా వీడియోలు చేస్తున్నాను బాగా. అంటే దేవస్థానాలు మీకు కూడా చూపిస్తామని చెప్పని నేను తీస్తున్నాను. దగ్గరలో ఉన్న దేవస్థానాలు మొత్తం, మా ఊరు దగ్గర ఉన్న దేవస్థానాలు మొత్తం మీకు చూపిస్తాను. ఇంకా మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.
గురజాల వాస్తవులు
పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద ట్యాప్ చేసి నేను పెట్టే నోటిఫికేషన్ మీకు ముందుగానే అందుతుంది.
యావ వెంకటేశ్వర గారు స్వామివారి అన్నదానానికి 100 రూపాయలు సమర్పించారు.
ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి నన్ను ప్లీజ్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా అన్నదాన సత్రం, ఇదంతా కూడా అన్నదాన సత్రం ఇది. ఇక్కడ అందరూ కూడా భోజనం చేయొచ్చు, ఫ్రీగా భోజనం చేయొచ్చు. ఇదంతా అన్నదాన సత్రం మీకు చూపిద్దామని చెప్పని తీసాను. ఇది కూడా లోపల కూడా తీయొచ్చు, లోపల కూడా ఉంది. లోపల కూర్చోడానికి రెస్ట్ తీసుకోవడానికి లోపల ఉంది. ఇక్కడంతా అన్నదానం తినేవాళ్ళు చేసేవాళ్ళు ఉంటే ఇక్కడ తినచ్చు. అన్నదానానికి వచ్చిన వాళ్ళు భక్తులందరూ కూడా బాగుంది ఇదంతా కూడా. చుట్టుపక్కలంతా బాగుంది. వాటర్ ఇవన్నీ ఏర్పాటు చేశారు వచ్చిన భక్తులకు కూడా. సౌకర్యాలన్నీ కూడా ఇక్కడ అంతా బాగున్నాయి ఫ్రెండ్స్. చాలా చాలా అంటే చాలా బాగుంది కూడా. దైద అమరలింగేశ్వర స్వామి దేవస్థానం బిలంలో ఉంటారు స్వామివారు గృహలో. సరే ఫ్రెండ్స్, తప్పకుండా మీరు అందరూ కూడా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Hi friends.